శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఈ జీవన తరంగాలలో. రచించిన వారు వాలి హిరణ్మయదేవి గారు. కథ విందాము. మన దేశంలో ఇంతటి అభివృద్ధికి కారణం కుటుంబ వ్యవస్థే అని ఎక్కడికి వెళ్ళినా ఘనంగా చెప్పుకుని గర్వపడతాం. ఒకడు లంచగొండిగా మారాడంటే కారణం కుటుంబంలో వారి దురాశ, కొంతెమ్మ కోరికలే. అందుకే కాబోలు ఈ కథలో ఒక భార్య తన భర్తను కనీస కోరికలు తీర్చమని కూడా ఒత్తిడి చేయలేదు. ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న తన భర్త లంచగొండిగా మారకుండా చూసుకోవడం తన కర్తవ్యంగా భావించిందేమో. రాజా, మా అంకుల్ వాళ్ల గృహప్రవేశం ఎంత గ్రాండ్గా జరిగిందో తెలుసా? మినిస్టర్స్, సినీ యాక్టర్స్ ఎంతమంది వచ్చారో. బిల్డింగ్ ముందు చక్కటి గార్డెన్, వెనక స్విమ్మింగ్ పూల్, విశాలమైన లాన్. అబ్బా, చూసి తీరాల్సిందే అనుకో. మన పెళ్ళైన కొత్తలో కొన్న ఈ ఫ్లాట్ పాతబడిపోయింది. ఓ డూప్లెక్స్ హౌస్ కట్టించుకుందాం, మా అంకుల్ వాళ్ళ గైడెన్స్ తీసుకుందాం, సరేనా అంటూ చెప్పిందే చెప్తూ రాజారావు తల తినేస్తోంది ఆశాలత. డాడ్, ఆ సంగతి సరే, ముందు నేనడిగిన KTM bike కొనివ్వు నాన్నా. మా జూనియర్స్ ముందు నాకు తల కొట్టేసినట్టుంటోంది పాత బైక్ మీద తిరగాలంటే. బీటెక్ సెకండ్ ఇయర్ చేస్తున్న శిరీష్ రిక్వెస్ట్ లాంటి ఆర్డర్ పాస్ చేస్తూ అడిగాడు తండ్రిని. డాడ్, వాడికున్న బైక్ చాలు. నేను మా ఫ్రెండ్ రమ్యతో పాటు అమెరికా వెళ్ళి MBA చేస్తూ జాబ్ చేయాలి అనుకుంటున్నా. అన్ని ఏర్పాట్లు మొదలుపెట్టాను. నువ్వు 3 lakhs ఇస్తే ఓ 3-4 ఏళ్ల తర్వాత నేనే డూప్లెక్స్ ఏంటి ట్రిప్లెక్స్ కట్టిస్తా. వీడికి లేటెస్ట్ హార్లీ డేవిడ్సన్ బైక్ కూడా కొనిస్తా ధీమాగా అంది గారాబాల పుత్రిక అనూహ్య. పక్క గదిలో కూర్చున్న రాధమ్మకి వారందరి మాటలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. కొత్త కొత్త కోరికల చిట్టా వింటున్న తన కొడుకు రాజారావు పరిస్థితి ఏమిటా అని ఊహిస్తూ తల్లడిల్లసాగింది. ఎదగాలన్న అభిలాష వేరు, కానీ శక్తికి మించినవి కోరుకుంటూ ఊహల ప్రపంచంలో గాలిమేడలు కట్టడం సబబేనా? అంత అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నారేంటి ఈ పిల్లలు అనుకుంటూ గోడపై ఉన్న భర్త ఫోటో వంక చూసింది రాధమ్మ. భర్త మాటలు, అతడిచ్చిన సలహాలు గుర్తుకొచ్చాయి. మనవళ్ల మీద కోపమొచ్చింది. వారికి తానెప్పుడైనా కల్పించుకుని సౌమ్యంగానే నచ్చజెప్పబోతే, గ్రానీ నీకు ఇప్పటి రోజుల గురించి అసలేమి తెలీదు అనేస్తున్నారు. ఒకప్పుడు తన దగ్గరే ఓనమాలు దిద్దిన ఆ పిల్లలు గట్టిగా మందలించి చెప్పినా తన పెద్దరికాన్ని గౌరవిస్తారన్న నమ్మకం కలగడం లేదు. కానీ చూస్తూ చూస్తూ ఎలా మౌనం వహించడం? అసలే కొడుక్కి గత ఏడాది స్వల్పంగా హార్ట్ అటాక్ వచ్చిందాయే. వాడెన్నో జాగ్రత్తలు పాటించాలి. వారికెలా నచ్చజెప్పడం అంటూ దీర్ఘ ఆలోచనలో పడింది రాధమ్మ.
రాకింగ్ చైర్ని నిమురుతూ అందులో కూర్చున్నట్టు భర్తని ఊహించుకుంటూ, ఏంటండి what to do and what not to do అన్నట్లుంది నా పరిస్థితి అని అతడికే మొరపెట్టుకుంది. హ్యాపీ బర్త్డే నానమ్మా అంటూ పూల బొకేలతో వచ్చారు శిరీష్, అనూహ్య. తాజా పూల వల్లనేమో ఆమె రూమంతా పరిమళ భరితమైపోయింది. నానమ్మ, నీకేం కావాలో చెప్పు అడిగాడు శిరీష్ ఆమె చేతులు పట్టుకుంటూ. నానమ్మ ఎప్పుడైనా ఏదైనా అడిగిందా? అదిగో తాతయ్య ఎప్పుడో ఇచ్చిన ఆ రాకింగ్ చైర్ని చూస్తూ మురుస్తుందే తప్ప అందులో కూర్చుంటే అదెక్కడ అరిగిపోతుందోనన్నట్లు కనీసం ఆ కుర్చీలో కూర్చోనైనా కూర్చోదు నవ్వుతూ అంది అనూహ్య. సరే, నేనొకటి అడుగుతాను, కాదనకుండా నా కోరిక తీరుస్తారా మరి? సాలోచనగా వారి వంకే చూస్తూ అడిగింది రాధమ్మ. ఓఎస్, ఇద్దరూ ఒకేసారి అన్నారు. నేనెప్పుడో రాసిన ఓ కథ జిరాక్స్ కాపీలున్నాయి. మీరు ఆ కథ చదివి మీకు తోచిన కరెక్షన్స్ చేసి ఫెయిర్ చేసి ఇవ్వాలి. లేకుంటే యథాతథంగా రాసిచ్చినా సరే దాన్ని ఓ కథల పోటీకి పంపించాలి అనుకుంటున్నాను. ఆ కథకెంత రెమ్యునరేషన్ వస్తే అంత నాకు ఫెయిర్ కాపీ ముందుగా ఎవరు చేసిస్తారో వారికే ఇచ్చేస్తాను అంది. వావ్, ఇంట్రెస్టింగ్, సరే వెంటనే ఇవ్వు మరి అంది అనూహ్య. పడుకునేటప్పుడు కథలు చెప్తూ ఆ కథల పట్ల వారికి చిన్నతనం నుండే ఆసక్తి పెంచింది రాధమ్మ. తెలుగు టీచర్ అవ్వడం వల్ల వారికి తెలుగు భాష నేర్పిస్తూ వారిలో భాష పట్ల ఇష్టం, ప్రేమలను పెంపొందించిందామె. అందుకే వాళ్ల ఫ్రెండ్ సర్కిల్ మొత్తంలో తెలుగు బాగా మాట్లాడగలిగేది, రాయగలిగేది వీరిద్దరే. ఎవరికి వాళ్ళు తామే ముందుగా ఫెయిర్ కాపీ చేసివ్వాలన్న తలంపుతో చెరొక జిరాక్స్ ప్రతిని తీసుకుని చదవడం మొదలుపెట్టారు. ఏమండి, ఏంటి అప్పుడే నిద్రపోతున్నారా? వంటింటి పని ముగించుకుని పడగదిలోకి వస్తూ అడిగింది రాధ. అబ్బే, ఏదో ఆలోచిస్తున్నా అన్నాడు గోపాలరావు జరిగి ఆమెకు చోటిస్తూ. ఆలోచనలతో నిద్ర పాడు చేసుకుంటారా? ఏ, ప్రశాంతంగా పడుకోండి. అది కాదు రాధ, ఇవి మా చిన్నప్పటి పరుపులు, దూదంతా అట్టలు గట్టి గుచ్చుకుంటోంది. డబుల్ కాట్ డన్లప్ పరుపులు కొంటే బావుంటుంది కదా అని ఆలోచిస్తున్నా అన్నాడు. నేను ఏదో ఒళ్ళు నొప్పులని చెప్పినందుకు కొనాలనుకుంటున్నారా ఏంటి? పని ఎక్కువగా ఉన్నప్పుడల్లా చేతుల నొప్పులు కాళ్ల నొప్పులు మామూలేగా నాకు. ఆ మంచాలు అవి తర్వాత కొనుక్కోవచ్చు గాని అంటూ ఆగింది రాధ. సరే, నీ ఉద్దేశం ఏంటో చెప్పు అడిగాడు గోపాలరావు. ఆమె ఏదైనా బాగా ఆలోచించే నిర్ణయం తీసుకుంటుందన్న నమ్మకంతో. ఒక మిక్సీ, వాషింగ్ మిషన్ తీసుకుంటే నయమండి. ఆ పనులన్నీ చేసుకుని స్కూల్కి వెళ్లేసరికి ఒక్కోసారి ఆలస్యమైపోతుంది. పనమ్మాయిని పెట్టుకుందామా అంటే వాళ్ళు చాలా ఎక్కువ అడుగుతున్నారాయే. తీరా పెట్టుకున్నా డుమ్మాలు కుడుతూ ఇబ్బందులు పెడతారు అంది రాధ. నిజమే, మా ఫ్రెండ్ షాప్లో ఇన్స్టాల్మెంట్ బేసిస్ మీద ఆ రెండు తీసుకుంటాను అన్నాడు గోపాలరావు. అలా అయితే చాలా ఎక్కువ అవుతుందంటారు కదా. నిజమే అనుకో, ఒక్కసారిగా నెట్ క్యాష్ ఇచ్చి కొనలేం కదా. ఇప్పుడైనా నీ జీతం వేణీళ్లకు చన్నీళ్ళలా తోడవుతుందో అని కదా అనే ధైర్యంతో చేయగలుగుతున్నాను అన్నాడు గోపాలరావు. నీ జీతం నా జీతం ఏంటండి, మన జీతం మన ఇంటికేగా ఖర్చు చేయాలి అనుకుంటున్నది, దానికంత ఆలోచన దేనికి అనునయంగా అందామె. తన కొలీగ్స్ భార్యల్లోనూ జాబ్ చేసే వాళ్లున్నారు. కానీ వాళ్ళు తమ వ్యక్తిగత అవసరాలకే తప్ప ఇంట్లో అవసరాలకు ఖర్చు చేయని సంగతి గోపాలరావుకి తెలుసు. ఇంటికి పెద్ద కొడుకైనందుకు ఇన్నాళ్లు తమ్ముళ్ల చదువులకు, చెల్లెళ్ల పెళ్లిళ్లకు చేసిన అప్పులు తీర్చుకోవడంతోనే సరిపోయింది. ఇంకా చెల్లెళ్ల డెలివరీలు, బాలసారే, ఒడిబియ్యం తదితర ఖర్చులు తరుముకొస్తూనే ఉన్నాయి. తన ఒక్కడి సంపాదనతో వాటిని తట్టుకోలేక ఉక్కిరిబిక్కిరవుతూ ఉంటే చూడలేక రాధ ఒక్క సంతానంతోనే ఫుల్ స్టాప్ పెట్టేసింది. వాణ్ణి స్కూల్లో వేశాక తను టీచర్గా అదే స్కూల్లో చేరింది. చీరలు నగల కోసం ఏనాడు తనను నోరు విడిచి అడగని రాధ లాంటి భార్య తన అదృష్టం కొద్దీ దొరికిందని అనుకుంటూ ఉంటాడు. లగ్జరీ ఐటమ్స్ సంగతి దేవుడెరుగు. నెల నెల అత్యవసర సామాగ్రి అమర్చుకోవడానికే నానా తిప్పలు పడవలసొస్తోంది. అక్కడికి రాధ ఎంతో పొదుపుగా నేర్పుగా సంసారం నెట్టుకు రావడం వల్ల గాని లేకుంటే ఎన్ని అవస్థల పాలయ్యేవాడో అనుకున్నాడు గోపాలరావు. మా ఫ్రెండు కేరళకి వెళ్ళిపోతున్నాడోయ్, సోఫాలు ఇక్కడే అమ్మేసి వెళ్ళిపోతాను, కొనుక్కుంటారా అని అడుగుతున్నాడు, కొనమంటావా? ఒకరోజు రాధను అడిగాడు గోపాలరావు. ఉన్న ఈ చిన్న గదుల్లో అంతంత స్థలం ఆక్రమించుకునే ఆ సోఫాల అవసరం మనకిప్పుడేముందండి, ఇంకా నయం అడిగారు, చెప్పకుండా మాటిచ్చి కొని పట్టుకొచ్చారు కాదు నవ్వుతూ చెప్పింది రాధ. అలా ఆచితూచి ఖర్చు చేస్తుంది కాబట్టే తను నిశ్చింతగా ఉండగలుగుతున్నాడు. అడపాదడపా రాధ తన పుట్టింటి వాళ్ళిచ్చిన డబ్బుని ఇంటి అవసరాలకే ఖర్చు చేస్తున్నప్పుడు అప్పుడు మాత్రం తనకెంతో బాధ కలుగుతూ ఉంటుంది. రోజంతా శ్రమపడి వచ్చినప్పుడు కమ్మటి నిద్ర ఉంటేనే కదా శరీరానికి మంచి విశ్రాంతి దొరికేది. కానీ గట్టిపడిపోయిన మన పరుపుల వల్ల పాపం మీకు కమ్మటి నిద్ర పట్టడం లేదు అంటూ తన గురించే బాధపడింది రాధ. అప్పుడే తనకు అనిపించింది ఆమెకు కూడా మంచి నిద్ర అవసరమే కదా అని. కానీ అదేంటో ఎప్పుడు కొనాలనుకున్నా ఏదో ఒక ఖర్చు నెత్తిన పడడంతో వాటిని కొనడం వాయిదా వేయడమే అవుతోంది. వంటింటి పనిలో నిత్యం చాలా అవసరం కాబట్టి ఎలాగైనా కనీసం మిక్సీ, వాషింగ్ మిషను కొని తీరాలి. ఈ రెండు లేని ఇల్లే లేదసలు అనుకుంటూ నిద్రకు ఉపక్రమించాడు గోపాలరావు. ఏమండి, చిట్ ఫండ్లో చీటీ వేస్తున్నానండి, చివరి వరకు ఆగితే లాభదాయకంగా ఉంటుందట. పెద్ద మొత్తంలో డబ్బందితే మన రాజా పేరిట ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దాం, వాడి చదువుకి అక్కరకొస్తుంది అందొక రోజు. రాధా, నీకేది కరెక్ట్ అనిపిస్తే అది చేయి, నువ్వేది చేసినా మన మంచికేగా అన్నాడు గోపాలరావు. తన మీద అతనికున్న నమ్మకానికి మురిసిపోతూ, మరీ మరీ ఇంటి ఖర్చులకి తడుముకోవాల్సి వస్తుందని. వస్తుందని మా ఫ్రెండ్ వాళ్ళ ఆఫీస్లో అకౌంట్స్ చూసే వాళ్ళు కావాలంటేను సాయంత్రాలు ఆ పని ఇంటికి తెచ్చుకుని చేద్దామని ఒప్పుకున్నాను మెల్లగా అంది రాధ. అలాగే రాధ, నువ్వు అడిగే వరకు నాకు ఇంటి పనిలో ఎంతో కొంత సహాయం చెయ్యాలని తోచనే లేదు గిల్టీగా అన్నాడు తను. ఛ, అలా ఫీల్ అవుతారెందుకు? తిండి దగ్గర వంట దగ్గర మీరెలాంటి పేచీలు పెట్టరు. అవి చే ఇవి చే అంటూ గొంతెమ్మ కోరికలు కోరరు. అది చాలు నాకు. ఆ విషయంలో మన చుట్టుపక్కల వాళ్ళ ఇళ్లల్లో, మా కొలీగ్స్ ఇళ్లల్లో ఎన్నో గొడవలు జరుగుతూ ఉండడం నాకు తెలుసు నవ్వుతూ అంది రాధ. చూస్తూ ఉండగా 3 ఏళ్లు గిర్రున తిరిగాయి. ఏమండి, చీటీ డబ్బు చేతికందింది. నా స్నేహితురాలు నగర శివార్లలో ఏవో ఫ్లాట్స్ ఉన్నాయని, ముందు ముందు వాటి ధరలు బాగా పెరిగే అవకాశం ఉందని చెప్పింది. రేపు మనం వెళ్ళి ఓసారి చూసొద్దామేంటి అడిగింది రాధ. ఓకే అన్నాడతను. వాళ్ళు ఆ స్థలాలు చూడ్డానికి బయలుదేరబోతూ ఉండగా గోపాలరావు తండ్రికి పక్షవాతం వచ్చిందని తెలియడంతో ఊరికి వెళ్ళాడు. తండ్రి వైద్యం తదితరాలకే ఆ డబ్బు ఖర్చయిపోయింది. పోనీలే, ఆ డబ్బు కనీసం సమయానికి అక్కరకొచ్చిందని రాధ తృప్తిపడింది. కానీ గోపాలరావుకి అలా అనిపించలేదు. రాధ ఎంతో శ్రమపడి దాచిన డబ్బంతా ఇలాంటి ఖర్చులకే వెళ్ళిపోవడం కాస్త అసంతృప్తిని కలిగించింది. చేతిలో ఉన్న డబ్బుకి మరి కాస్త అప్పు చేసి కలిపి డబుల్ కాట్ పరుపులు కొనేశాడు. నాన్నోయ్, ఈ స్పాంజ్ పరుపులు ఎంత బాగున్నాయో, ఎంత ఎగిరి దూకుతున్నా దెబ్బే తగలటం లేదు, మెత్తగా ఎంత బాగున్నాయో అని రాధ అంటూ ఉంటే అనవసరపు ఖర్చు చేశారు అనుకుంటున్న రాధ కొడుకు ముఖంలో సంతోషం చూసి సంతృప్తి పడింది. పరుపులు ఇచ్చే సుఖానికి అలవాటు పడింది. ఏలోగా పెద్ద ఆడపడుచు రెండో డెలివరీ జరిగింది. ఆమెకు ప్రత్యేకంగా కొన్ని వంటలు పనులు చేయవలసి రావడంతో రాధకు తీరికన్నదే లేకుండా పోయింది. బాలసారి చేసి సాగనంపేసరికి రాధకి మెడ నొప్పి, వీపు నొప్పి, చేతుల నొప్పి పెరిగిపోయాయి. ఆమె బాధ చూడలేక డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్లాడు గోపాలరావు. టెస్టులు, ఎక్స్రేలు వగైరాలన్నీ అయ్యాక రాధకి స్పాండిలైటిస్ అని డాక్టర్ తేల్చి చెప్పాడు. మందులు రాసిచ్చి జాగ్రత్తలు చెప్పారు. డాక్టర్లు చెప్పినట్లు తల దిండు లేకుండా నేల మీద పడుకోవలసి వచ్చింది ఆమెకి. రాధ కోసం డబుల్ కాట్ పరుపులు అమర్చాలని ఆలోచించినంత కాలం పట్టలేదు. ఆ ముచ్చట తీరకుండానే నేల మీద పడుకోవాల్సి వచ్చిందే అని బాధపడ్డాడు గోపాలరావు. సంసార సాగరంలో ఎన్నెన్నో ఆటుపోట్లు. రాధ, మా ఆఫీస్లో వాళ్ళంతా కలిసి ఢిల్లీ, ఆగ్రా టూర్ ప్లాన్ చేశారు, మనము వెళదామా? ఆఫీస్ నుండి వస్తూనే ఉత్సాహంగా అడిగాడు గోపాలరావు. ఆ మాట వినగానే సంబరం కలిగింది రాధకి. కానీ ఖర్చు ఎంతవుతుందో సంశయంగా అంది.
నీకెందుకు, నేను మేనేజ్ చేస్తాగా అని ఆ ఏర్పాట్లు చేస్తూ ఉండగానే రెండో ఆడపడుచు నుంచి కబురందింది. తన కొడుకు అన్నప్రాసన తల నీరాల అర్పణ అన్నవరంలో చేద్దామనుకుంటున్నానని, తప్పక రావాలని ఫోన్ చేసి చెప్పింది. ఇక అక్కడికి వెళ్ళక తప్పలేదు. గుడికి సత్రానికి రాధ బొంగరంలా తిరగవలసొచ్చింది. ఇంటికొచ్చాక 4 రోజులు పడక వేస్తే గాని మామూలు మనిషి కాలేకపోయింది. కాస్త ఆరోగ్యం కుదుటపడి మళ్లీ రొటీన్ లైఫ్లో బిజీ కావటం, అంతో ఇంతో కూడబెట్టడం జరిగిందో లేదో అంతలోనే గోపాలరావు తల్లికి గుండె నొప్పి వచ్చిందని ఊరు నుంచి ఫోన్. గోపాలరావు రాధ వెళ్లేలోపే అంతా అయిపోయింది. దహన సంస్కారాల ఖర్చుల విషయం గురించి మరుదులు మాట్లాడకపోవటం, ఏం చెయ్యాలో పాలుపోక గోపాలరావు ఆలోచనలతో నలిగిపోవటం గమనించింది రాధ. తల్లి శవం దగ్గర చతికిలబడిన భర్తను పక్కకు పిలిచి చెప్పింది. ఎందుకైనా మంచిదని మొన్న చేతికందిన చీటీ డబ్బు ఫిక్స్డ్ చేయకుండా పట్టుకొచ్చేశాను. ఇవన్నీ మనకు తప్పదు కదా, ఈ డబ్బుతోనే కార్యక్రమాలన్నీ పూర్తి చేయండి అని చెప్పింది రాధ. చెమర్చిన కన్నులతో భార్య వైపు చూడటం తప్ప గోపాలరావు ఏమీ చేయలేకపోయాడు. దశ దిన కర్మలకు మాత్రం తమ్ముళ్ళు 5-5 వేలిచ్చారు. నాన్న, ఇక్కడ మీరు ఒంటరిగా ఎలా ఉండగలరు, మాతో వచ్చేయండి అన్నాడు గోపాలరావు. భార్యల కనుసైగల మధ్య గోపాలరావు తమ్ముళ్ళు పెదవి విప్పలేదు. ఈ ఇంటిని ఊరిని వదిలి రాలేనురా అనేశాడు అచ్యుతరామయ్య. అలాగంటే ఎలా నాన్నా, మీ ఎడమ చేయి ఇంకా స్వాధీనంలోకి రాలేదుగా అన్నాడు గోపాలరావు. ఇప్పటికే మీకు బోలెడంత ఖర్చయింది, ఇంకా నా భారం కూడా మీ మీదే వెయ్యాలా? అసలే కోడలు ఇప్పటికే ఇంటా బయట పనులతో సతమతమైపోతోంది కదా అన్నాడాయన. మావయ్య గారు, అదేం మాట, నాకే ఇంకో కొడుకుంటే చూసుకోనా? మీరు ఏ శంకలు పెట్టుకోకుండా మాతో రండి అంటూ రాధ పట్టుబట్టేసరికి మెత్తబడ్డాడాయన. కోడలు మంచితనం ఏమిటో ఆయనకు బాగా తెలుసు. మామగారిని తీసుకొచ్చిన దగ్గర నుండి మరిన్ని పనులు అదనంగా చేయవలసొచ్చింది రాధకి. అయినా ఏమాత్రం భారంగా భావించకుండా నా తండ్రికైతే చేసుకోనా అనుకుంటూ చేసేది. నీరసించిపోతున్న రాధకి ఎన్నో కొన్ని సదుపాయాలు సమకూర్చాలని గోపాలరావు ఎంతగా అనుకున్నా గాని అనుకోని ఖర్చులు మీదపడి గోపాలరావు చేతులు కట్టేసేవి. రాధ ఈ మధ్య అదోలా ఉండటం గమనించిన పని భారం వల్ల అనుకున్నాడు. ఆఫీస్ పని మీద వెళ్లిన గోపాలరావు వారం రోజుల తర్వాత తిరిగి రాగానే, రాధ, మీరెంత మంచివారండి. తమ్ముడికి ప్రమాదం జరిగిన తర్వాత నాన్న ఇబ్బందుల్లో ఉన్నాడని తెలిసినా నేనేమి చేయలేకపోయాను. మీరు ఆఫీస్ పనంటూ వెళ్ళిన మీరు మా నాన్నగారి దగ్గరుండి డబ్బు సర్దుబాటు చేసొచ్చారని ఆయన పొద్దున్నే నాకు చెప్తే తెలిసింది. మీ సహాయమే లేకపోతే నేను చాలా అవస్థలు పడవలసి వచ్చేదని నాన్న నాతో ఎన్నిసార్లు అన్నారు. మీరు సమయానికి ఆదుకోకపోయుంటే చాలు రాధా, మా వాళ్ళని నీ వాళ్ళనుకుంటూ నువ్వు ఎంతో శ్రమ పడుతున్నావు. ఆ కష్టం ముందు నేను చేసిందెంత చెప్పు? భార్యాభర్తలన్నాక ఈ మాత్రం పరస్పర అవగాహన ఉండాలి కదా. నువ్వేనాడు నా శక్తికి మించినవి కోరలేదు. అదేమని అడిగితే నేను మిమ్మల్ని ఇలా సతాయిస్తూ పోతే మీరు పక్కింటి పాపారావులా లంచగొండిలా మారిపోతారు అన్నావు. నువ్వన్న ఆ మాటలు నేనెన్నటికీ మరువలేను. నీలా భార్యలంతా ఆలోచిస్తే మన దేశంలో ఇంతమంది లంచగొండులు ఉండేవారే కాదు అన్నాడు గోపాలరావు. పిల్లలకి తప్పనిసరిగా కొంత సమయం కేటాయించాలి అనేది రాధ. గోపాలరావుకి తెలుసు. వాళ్ళు ఆ మాట అనుకోవడమే కాదు, దాన్ని అమలు చేస్తూ ఉంటారు కూడా. రాజాని తీసుకుని ఒకరోజు గోపాలరావు పార్క్కి వెళ్ళాడు. అక్కడ దారిలో ఒకరింట్లో ఉన్న రాకింగ్ చైర్ని చూపిస్తూ, నాన్న, మొన్న ఒక ఆంటీ ఇంటికి వెళ్ళాం కదూ, అక్కడ అమ్మ ఈ చైర్లో కూర్చుని భలే ఎంజాయ్ చేసింది, నేను కూడా అని రాధ చెప్తూ ఉంటే రాధ రాబోయే బర్త్డేకి ఎలాగైనా దాన్ని కొనివ్వాలి అనుకున్నాడు. కానీ మూడో చెల్లెలు డెలివరీ ఖర్చుకి దాచింది కాస్త ఖర్చయిపోయింది. బాలసారప్పుడు మేనల్లుడికి గోల్డ్ చైన్, బ్రాస్లెట్ కానుకగా ఇవ్వాల్సింది మిగిలిపోయింది. దాంతో అవి అమర్చడం ఎలా అన్న మదన అతడిలో మొదలయ్యింది. 2 రోజుల్లో బాలసారే అనగా రాధ ఓ బాక్స్ అతని చేతిలో పెట్టింది. అందులోని బ్రాస్లెట్, చైన్ చూసి ఆశ్చర్యపోయాడు గోపాలరావు. నా చెవిలోలాకులు లోపల పడున్నాయిగా, అవి అమ్మి ఇవి కొన్నాను, మీ టెన్షన్ తీరిందిగా, అది చాలు అని నవ్వుతూ రాధ సమస్య తీరిపోయేసరికి అతని కళ్ళు చెమ్మగిల్లాయి. రాధకి ఆ చెవి లోలాకులు కొత్త అందాన్నిస్తున్న తన చెల్లెళ్ళు ముగ్గురు వాటి వంక ఆశగా చూడటం, తల్లిని అడగటం గమనించాడు. అవి చేయించే పరిస్థితి లేక, రాధ, నీకు ఆ లోలాకులు అంతగా నప్పలేదు అన్నాడు. తన వాళ్ళని తెలియక చేయలేక దాంతో పాపం తన ఇష్టాన్ని చంపుకుని వాటిని లోపల పెట్టేసింది. అవే ఇప్పుడు సమస్య పరిష్కారానికి ఆదుకున్నాయి. రాధా, నీ తోడే లేకుంటే నేనేమైపోయేవాణ్ణో, ఇంత చేస్తున్న నీకు ఏమి ఇవ్వలేకపోతున్నాను అన్నాడు గిల్టీగా. మీ ప్రేమంతా నాకే ఇస్తున్నారుగా, అది చాలు. భర్తల దుర్వ్యసనాల వల్ల మా కొలీగ్స్ ఎలా సఫర్ అవుతున్నది చూస్తున్నప్పుడల్లా మీ మంచితనం గుర్తొస్తూ ఉంటుంది. ఇక కుటుంబ సమస్యలంటారా, అవి ప్రతి ఇంట్లోనూ ఉండేవే. మా నాన్న ఎప్పుడూ అనేవారు, ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు పోరాడాలి అని. అప్పుడే ఓటమి మన కాళ్ల దగ్గర, గెలుపు మన కళ్ల ముందర నిలిచిపోతాయని. కాబట్టి మనం నిరంతరం ఈ సమస్యలతో పోరాడాలి, గెలవాలి, అంతే అంది. ఆ మాటలకు మరింత కదిలిపోయాడు గోపాలరావు. గీతాబోధన చేసిన కృష్ణ పరమాత్మలాగే కనిపించింది రాధ.
క్యాలెండర్స్ మారుతున్నాయి. రాధా, మా ఫ్రెండ్స్ అందరూ ఉత్తర భారతదేశం అంతా చుట్టి రావాలని ప్లాన్ చేశారు. మొత్తం నెల రోజుల ట్రిప్, హాయిగా తిరిగొద్దాం అన్నాడు గోపాలరావు. మొన్న సంఘీ టెంపుల్కి వెళితేనే మెట్లెక్కలేకపోయారు. ఉన్న హైబీపీకి కీళ్ల నొప్పులు తోడయ్యాయి. నలుగురితో వెళ్ళినప్పుడు వారితో పాటు టైం ప్రకారం చకచక పనులు పూర్తి చేసుకోవాలి. నేనిలా మెల్లగా ఒక్కో గంట కేటాయిస్తే అందరికీ ఇబ్బంది అవుతుంది కదా అంటూ చవితి నాటి చంద్రుడిలా బలహీనంగా నవ్వింది. వెండి తీగల్లా మెరుస్తూ ఆమె నుదుటిన జీరాడుతున్న ముంగురుల్ని సవరిస్తూ చూస్తూ చూస్తూ ఉండగానే జీవితం మన చేతుల్లో నుంచి జారిపోతోంది. అప్పుడు డబ్బు లేక తీసుకెళ్లలేకపోయాను. ఇప్పుడు అది ఉన్నా శరీరంలో సత్తువ లేకుండా పోయింది అన్నాడు బాధగా. పోనీలేండి, మన పరిస్థితి మిగిలిన వారికన్నా నయం. దేవుడి దయ వల్ల అన్ని బాధ్యతలు తీర్చుకున్నాం. రాజాని బాగా చదివించి వాణ్ణి ఆఫీసర్గా చూడగలిగాను. ఇల్లు కట్టుకోగలిగాను. ఇది చాలదు అంది అతణ్ణి ఊరడిస్తూ. ఆమె సాంత్వన వచనాలు అతణ్ణి సేద తీర్చాయి. మరుసటి రోజు వస్తూనే, రాధా అలా హాల్లోకి రావాలి అంటూ అరిచాడు. ఏమైందండి అంటూ వంటింట్లో నుంచి వచ్చింది రాధ. తను తెచ్చిన చక్కటి టేకుడ్తో చేసిన రాకింగ్ చైర్లో ఆమెను కూర్చోబెట్టి ముందుకి వెనక్కి ఊపాడు. మొదట సరదాగా అనిపించిన ఆమెకున్న హైబీపీ వల్ల కళ్ళు తిరిగాయి. ఆ విషయం చెప్తే భర్త కంగారు పడతాడని, చాలండి నేనేం చిన్న పాపాయినా, మామగారు చనిపోయాక మీకిక అడ్డు అదుపు లేకుండా పోయిందే అంటూ కుర్చీలో నుంచి దిగిపోయింది. కన్నీరు చెక్కిళ్ల మీద నుండి జాలువారుతూ ఉండగా. భార్య వెళ్ళాక తను కూర్చుని ఉండగానే అనుభవపూర్వకంగా తెలిసిందతనికి ఆమె బాధ ఏమిటో. ఈసారి అతని చెక్కిళ్ళు తడిశాయి. ఎక్కవలసిన రైలు జీవితకాలం లేటు అన్నాడు మహానుభావుడు. ఎందుకే అనుకున్నాడు. నానమ్మ, మీ అనుభవాలే ఈ కథలో రాసావు కదూ. మీరెన్నో బాధలు పడి మరెన్నో త్యాగాలు చేసి మేమింత సుఖంగా బతికే అవకాశాన్నిచ్చారు. కానీ మేమీ మధురిమని ఆస్వాదించకుండా ఇంకా ఏదేదో ఆశిస్తూ ఎండమావుల వెంట పరుగులు తీయాలి అనుకుంటున్నాం. నాన్న మీద అలవి కాని భారం మోపుతున్నాం. ఇదే శృతి మించితే అందరిలా నాన్న కూడా లంచగొండి కాగలడని హెచ్చరిస్తూనే ఉన్నాం. ఇక మీదట ఆ తప్పులు చేయం. అమ్మకు కూడా ఇది చదివి వినిపించాం. తను రియలైజ్ అయ్యింది. మేము ఇక్కడే జాబ్లు చూసుకుని అమ్మా నాన్నల్ని నిన్ను కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటాం. అనూహ్య శిరీష్లు చెప్తూ ఉంటే రాధమ్మ మనసులోని భారం దూది పింజలా మారిపోయింది. ఈసారి ఆనందాశ్రువులతో ఆమె చెక్కిళ్ళు తెరిచాయి. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.